హలో హాయ్ ఫ్రెండ్స్, అయితే నేను ఈ వీడియోలో మనకి ఈరోజు మనకి గౌతమ బుద్ధుని జయంతి మాట, గౌతమ బుద్ధునికి సంబంధించిన వీడియో మాట ఇది. మనకి ఫుల్గా ఏ టు జెడ్ మాట, బుద్ధుడు జన్మించిన కాడి నుంచి బుద్ధుడు చనిపోయే వరకు కూడా ఏమేమి జరిగింది అనేది వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అలాగే గౌతమ గౌతమ బుద్ధుడు మనకులాగే ఒక మనిషి, దేవుడు కాదని ఈ వీడియోలో ముఖ్య కారణం చేస్తున్నాను అనమాట. అంటే కొంతమంది అయితే ఎవరికి కొంతమందికి తెలియట్లేదు అనమాట, గౌతమ బుద్ధుడు మనిషా లేదంటే ఒక దేవుడా అనేది ఎవరికి తెలియట్లేదు. అందుకని నేను వీడియో చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. వీడియో ఎండ్ వరకు చూడండి, మీ అందరూ కూడా బాగా అర్థమవుతుంది. అంటే గౌతమ బుద్ధుడి నుంచి కూడా మనం చాలా చాలా నేర్చుకోవచ్చు. అలాగే మీరు నాకు చిన్న హెల్ప్ చేయాలి అంతే, కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఒక సబ్స్క్రైబ్ నొక్కండి ఫ్రెండ్స్. మనకి గౌతమ బుద్ధుని పేరు అయితే మనకి ఫస్ట్ కూడా వచ్చేసి మనకి సిద్ధార్థుడు అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి B C five hundred sixty three నుండి ఫోర్ హండ్రెడ్ ఎయిటీ త్రీ వరకు అన్నమాట బుద్ధుడు అంటే జన్మకాలం ఇలాగ నడిచింది, జన్మం మరణం ఈ విధంగా నడిచింది. అంటే బుద్ధుడు బుద్ధుడిని ప్రస్తావించిన తొలి విదేశీయుడు వచ్చేసి మనకి క్లీమింటో అని చెప్పొచ్చు. బుద్ధుడు అసలు పేరు వచ్చేసి మనకి సిద్ధార్థుడు. బుద్ధుడు అంటే మనకి సిద్ధార్థుడు ఫస్ట్ మనకి సిద్ధార్థుడు పేరు మాట, సిద్ధార్థుడు అనగా లక్ష్యాన్ని చేరుకున్నవాడని. ఇతడు సంఖ్య వంశానికి చెందిన క్షత్రియుడు. ఇతడు తల్లిదండ్రులు వచ్చేసి మనకి శుద్ధోద్ధుడు తండ్రి, మాయాదేవి తల్లి మాట. శుద్ధోద్ధుడు కపిలవస్తురాజు మాట. మాయాదేవి తన రాజ్యం అయిన దేవదాహకు ప్రసవం కోసం వెళ్తుండగా మార్గ మధ్యంలో లుంబిని వద్ద అంటే నేపాల్ వద్ద వైశాఖ శుద్ధ పౌర్ణమి సిద్ధార్థుడు జన్మించాడు. ఇతడు జన్మించిన ఏడు రోజులకి తల్లి మాయాదేవి మరణించింది. ఇతడు పెంచిన తల్లి వచ్చేసి మనకి గౌతమి ప్రజాపతి. ఇతడు గొప్ప పండితుడు అవుతాడని హిమాలయాల ప్రాంతానికి చెందిన అసిత పేర్కొన్నాడు. నెక్స్ట్ వచ్చేసి మనకి బుద్ధుడు భరద్వాజ వద్ద విద్యను అభ్యసించాడు. ఇతడు పంతొమ్మిదవ ఏట దండపాణి కూతురు యశోధరను వివాహం చేసుకున్నాడు. బుద్ధుడు కుమారుడు వచ్చేసి మనకి రాహులుడు. బుద్ధుడు గుర్రం పేరు వచ్చేసి మనకి కాంతక. ఈ గుర్రం నడిపేవాడు చెన్నుడు. కాంతక గుర్రం పేరు మీదనే ఏపీలో ఘంటసాల బౌద్ధ కేంద్రం ఏర్పడింది. బుద్ధుడు తొలి రాజ్యం పర్యటనలో వృద్ధుడు, రోగిని, శవం, సన్యాసిని చూసి వైరాగ్య స్థితికి వెళ్ళాడు. అంటే అంటే బుద్ధ అంటే ఒక ముసలివాడు ఎలా ఉన్నాడేంటి, ఒక రోగి ఇలా ఉన్నాడేంటి, శవం కదలట్లేదేంటి, సన్యాసి ఇలా ఉన్నాడేంటి అని తనకు తనకే చాలా ప్రశ్నలు వేసుకుంటాడు. అలా వేసుకుని తన వైరాగ్య స్థితికి వెళ్ళిపోతాడు. కొన్ని రోజులు తన ప్రశ్నల సమాధానం కోసం జ్ఞానాన్వేషణకు వెళ్ళాడని నిర్ణయించుకున్నాడు. అంటే జ్ఞాన అన్వేషణకు వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు.
ఇతడు తన ఇరవై తొమ్మిది ఏట కంతక అనే గుర్రంపై చన్నుడి సహాయంతో ఇంటి నుండి వెళ్ళిపోయాడు. దీన్నే మనం మహాభి నిష్క్రమణం అంటారు. మహాభి నిష్క్రమణకి గుర్తు వచ్చేసి మనకి గుర్రం. ఇతడు వైశాలి వద్ద అలరా కమ అలరా కలమ అనే గురువు వద్ద సంఖ్యాశాస్త్రం నేర్చుకున్నాడు. రాజగృహంలో రుద్రక రామపుత్ర వద్ద యోగశాస్త్రాన్ని నేర్చుకున్నాడు. ఈ రెండు శాస్త్రాలు నేర్చుకుని ఇతను తన ముప్పైవ ఏటలోని ఇతడు తన ముప్పైవ ఏటలోని నిరంజన్ నది ఫాల్గుణమట వద్ద బుద్ధ బుద్ధగయ లేదా ఉరువేల బీహార్ మఠ అనే గ్రామంలో అశ్వత్థ వృక్షం కింద రాగి వృక్షం, బోధ వృక్షం అని చెప్పొచ్చు, ఏడు వారాల పాటు తపస్సు చేసి జ్ఞానాన్ని పొందాడు, బుద్ధుడిగా మారాడు. అక్కడ వచ్చిందన్నమాట మనకి బుద్ధుడి పేరు. బుద్ధుడు అసలు పేరు వచ్చేసి మనకి ఫస్ట్ సిద్ధార్థుడు. ఇదంతా ఒక మనిషిగానే చేసాడు ఫ్రెండ్స్, దేవుడు అయితే కాదు. ఈ తపస్సు చేసినప్పుడు ఇతడికి ఆహారం సమకూర్చిన స్త్రీ వచ్చేసి మనకి సుజాత. ఇతడు తపస్సు చేసినప్పుడు భంగం భంగం అంటే డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నించే స్త్రీ వచ్చేసి మనకి మర అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. బుద్ధుడు జ్ఞానాన్ని పొ పొందుతాడని సమ్యగ్ సంహిత అంటారు. అంటే బుద్ధుడు అనగా జ్ఞానాన్ని పొందినవాడు, తథాగతుడు, సత్యాన్ని నేర్చుకున్నాడు. శాక్యముని, ఆసియా జ్యోతి ఈ బిరుదులు వచ్చేసి మనకి ఆర్నాల్డ్ అయితే ఇచ్చాడు. ఆర్నాల్డ్ ఇంకా మనకి చెప్పాలంటే మనకి లైట్ ఆఫ్ ఆసియా, ప్రపంచ జ్యోతి అంటే లైట్ ఆఫ్ ఆసియా వచ్చేసి మనకి ఆర్నాల్డ్ ఇచ్చాడు. ప్రపంచ జ్యోతి బుద్ధుడు అని వచ్చేసి మనకి ఈ బిరుదు అయితే వచ్చేసి మనకి రైజ్ డేవిస్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఉత్తరప్రదేశ్లోని సారనాథ్ వద్ద బౌద్ధ మతం జన్మించింది. బౌద్ధ మతం బుద్ధుడు తన తొలి ధర్మబోధను సారనాథ్లోని జింకలవనంలో ప్రకృతి భాషలో తన ఐదుగురు శిష్యులకు చేశాడు. దీన్ని మనకి ధర్మచక్ర పరివర్తన అంటారు. దీనికి మనకి సింబల్ వచ్చేసి మనకి చక్రం అన్నమాట, ఎనిమిది ఉంటాయి. ఐదుగురు శిష్యుల పేర్లు వచ్చేసి మనకి కొండన, ఒప్ప, బదేమ బదిమ, అస్సంగి, మహానామ. అంటే మనకి బుద్ధుడు ఐదుగురు శిష్యుల పేర్లు వచ్చేసి మనకి కొండన, ఒప్ప, బదిమ, అస్సంగి, మహానామ. ఫ్రెండ్స్ అయితే ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. మనకి బుద్ధుడు బోధనలు వచ్చేసి మనకి ఇతడు నాలుగు ఆర్య సత్యాలను బోధించాడు. ఒకటి వచ్చేసి మనకి ప్రపంచమంతా దుఃఖమయం, అన్ని దుఃఖాలకు కారణం కోరికలు, కోరికలను నివారించాలి. అష్టాంగ మార్గాల ద్వారా కోరికలను నివారించవచ్చు. అంటే అష్టాంగ మార్గాలు అంటే మనకి సరైన దృష్టి, సరైన క్రమం, సరైన మాట, సరైన లక్ష్యం, సరైన జీవనం, సరైన ప్రయత్నం, సరైన అవగాహన, సరైన జ్ఞానం.
అలాగే మనకి అష్టాంగ మార్గాలు చెప్పాడు బుద్ధుడైతే. ఇతడు పంచశీల విధానం ద్వారా పంచశీల ఏర్పడుతుంది అన్నాడు. అవి ఐదు వచ్చేసి మనకి సత్యం, అహింస, దొంగతనం చేయకూడదు, మద్యాన్ని సేవించ సేవించ సేవించాలి సారీ ఇక్కడ మద్యాన్ని సేవించకూడదు, అండ్ వ్యభిచారం దూరంగా ఉండాలి అని ఐదు పాయింట్లు చెప్పాడు. ఒకసారి మళ్ళీ చెప్తున్నాను. సత్యం, అహింస, దొంగతనం చేయకూడదు, మద్యపానాన్ని సేవించరాదు, వ్యభిచారం దూరంగా ఉండాలి, ఇవి చెప్పాడన్నమాట. బుద్ధుడు నిబ్బనం సాధించడమే మోక్షం అన్నాడు. నిబ్బనం అనగా జనన మరణాలను జయించడం. బుద్ధుడు దేవుడు ఉనికి పట్ల మౌనం పాటించాడు. అంటే బుద్ధుడు దేవుడు ఉనికి పట్ల మౌనం పాటించాడు అంటే దేవుడు మీద అంటే తను ఏమీ నమ్మకం పెట్టుకుండేవాడు, మౌనంగా ఉండడు అంతే దేవుడు అంటేనే. అలా అందు అందువలనే అంటే బుద్ధుడు దేవుడి ఉనికి పట్ల మౌనం పాటించాడు, అందువలనే ఇతడిని ఆజ్ఞేయవాది అంటారు. ఇతడు కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మ సిద్ధాంతాలు, వర్ణ వ్యవస్థను అంగీకరించాడు. ఇతడు వర్ణ వివక్షతను, బ్రాహ్మణులను ఆధిపత్యాన్ని, యజ్ఞయాగాలను, జంతు బలులను వ్యతిరేకించాడు. ఇతడు ఆత్మను అంగీకరించలేదు. కనుకనే బౌద్ధ మతాన్ని అనాత్మ సిద్ధాంతం అంటారు. బుద్ధుడు భారత్లో మొదటిసారి మత సంఘాలను ఏర్పాటు చేశాడు. అంటే బౌద్ధ సంఘాలు అంటే దీన్ని రూల్స్ కొన్ని ఉంటాయి, చెప్తాను చూడండి. బౌద్ధ మతాన్ని స్వీకరించి సాధారణ జీవితాన్ని గడిపే అవకాశాన్ని బౌద్ధ మతం కల్పించింది. కుటుంబ సభ్యులు అంగీకరిస్తే పదిహేను సంవత్సరాలు దాటిన స్త్రీ పురుషులు బౌద్ధ మతం సన్యాసి ఇంటికి ఇంటిని సారీ ఇంటిని వదిలి బౌద్ధ మత ప్రచారం కోసం దేశ దేశ పర్యటన చేయవచ్చు. ఈ విధంగా దేశ పర్యటన చేసేవారు ఇరవై లేదా ముప్పై మంది కలిపి ఒక సంఘాన్ని ఏర్పడతారు. దీనినే బౌద్ధ బౌద్ధ సంఘం అంటారు. ఈ బౌద్ధ సంఘంలో చేరడానికి కొందరు అనర్హులు. వారు కుష్ఠరోగం ఉన్నవారు, రుణగ్రస్తులు, ప్రభుత్వ ఉద్యోగులు, బానిసలు, మూర్ఛ వ్యాధి గృహస్థులు, పదిహేను సంవత్సరాలు బడి ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి బుద్ధుడు ప్రారంభంలో స్త్రీలకు బౌద్ధ సంఘం ప్రవేశం కల్పించలేదు. తర్వాత బౌద్ధ సంఘంలో స్త్రీలకు ప్రవేశం కల్పించాడు. బౌద్ధ మతం స్త్రీల గురించి స్త్రీలకు తమ భవిష్య నిర్ణయించుకునే శక్తి లేదు. వారు బాల్యంలో తండ్రి మాట, యవ్వనంలో భర్త మాటను, వృద్ధాప్యంలో కొడుకు మాటను వినాల్సి ఉంటుంది అని పేర్కొన్నాడు. వస అనగా వర్షాకాలం. నాలుగు నెలలు ఒకే చోట బౌద్ధ సన్యాసులు విశ్రాంతి తీసుకోవడాన్ని వస అంటారు. బుద్ధుడు ఇరవై ఒక్క వసలు కోసల ప్రాంతాలలో శ్రవస్తిలో ఉన్నాడు. అత్యధిక వసలు ఇక్కడే ఉన్నాడు. బుద్ధుడు మద మగధ వెళ్ళగా బింబిసారుడు వేణువనాన్ని దానం చేశాడు. బుద్ధుడు కోసల వెళ్ళి రాజు ప్రసన్నజిత్తుడు బౌద్ధ మతాన్ని స్వీకరించడం. ఈ కాలంలో ఇతడే బౌద్ధ మత ప్రధాన పురుషుడు ఆనంద ఆనంద పిండకుడు అనే ధనవంతుడు బౌద్ధ మతం స్వీకరించి జేతవనం బుద్ధుడికి ఇచ్చాడు. ఆనంద పిండకుడు అనగా అనాథులకు అన్నం పెట్టేవాడు. విశాఖ అనే స్త్రీ పుచ్చాభిరామం దానం చేసింది. బుద్ధుడు రోహిణి నది జలాల విధానాన్ని శాక్యులు కోయలు మధ్య పరిష్కరించాడు. సాద్ అంటే నీరు, సాద్ లేదా గండక్ నది జలాల విధానాన్ని విదేహ కోసల రాజ్యాల మధ్య పరిష్కరించాడు. కపిల వస్తువులో నందుడికి రాహులుడికి భిక్ష భిక్ష పాత్రలు ఇచ్చాడు భిక్ష పత్రాలు ఇచ్చాడు. ఉపాలి అనే మంగలి బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. బౌద్ధ మతం స్వీకరించిన మొదటి మహిళ అంటే మనకి గౌతమి ప్రజాపతి. అంటే గౌతమ బుద్ధుని కన్న తల్లి కాకుండా పెంచిన తల్లి అని చెప్పొచ్చు గౌతమి ప్రజాపతి అంటే. బుద్ధుడు భార్య యశో యశోధర సన్యాసించి భద్ర భద్రకార్తీయ అని పేరు మార్చుకుంది. భద్రకార్తీయ అని పేరు మార్చుకుంది. బుద్ధుడు తన ఎనభై ఏట కుషీనగరంలో చందా పెట్టిన పంది మాంసం తినడంతో మరణించాడు. అంటే అనుకోకుండా ఒకరోజు వస వెళ్తారు, అంటే ప్రచారానికి వెళ్తారు. ప్రచారం వెళ్తే అక్కడ ఒక అంటే సన్యాసి అని చెప్పొచ్చు, తను పెట్టిన మాంసంతో పంది మాంసం అని తెలియదు. బుద్ధుడు మనకి ఓన్లీ వెజిటేబుల్స్ తింటాడు. పంది మాంసం తినేసి తిన్న తర్వాత అనుకోకుండా తినేసి చనిపోతాడు అనమాట. దీన్నే మనకి ఇది మనకి ఇక్కడ ఇలా జరుగుతుంది అనమాట. ఫస్ట్ మీకు గుర్తుందో లేదో, బుద్ధుడు జన్మించింది లుంబిని నేపాల్ అని చెప్పొచ్చు. అలాగే మనకి బుద్ధుడు చనిపోయింది వచ్చేసి ఎనభై ఏట కుషీనగరంలో చందా పెట్టిన పంది మాంసం తినడంతో మరణించాడు. ఓకే, ఇక్కడ మనకి బుద్ధుడి జీవితంలో జరిగిన ఐదు సంఘటనలు పంచ పంచ కళ్యాణాలు అంటారు. ఒకటి బుద్ధుడి జననం, గుర్తు వచ్చేసి మనకి కమలం. రెండు మహాభి మహాభినిష్క్రమణం, గుర్రం ఇంటి నుంచి వెళ్ళిపోవడం. జ్ఞానోదయం, రావి చెట్టు. తొలి ధర్మ బోధ, ఎనిమిది రేఖల ధర్మచక్రం. మరణం గుర్తొచ్చేసి మనకి స్తూపం ఇది అని చెప్పొచ్చు. అంటే బుద్ధుడు మనకి చాలా చాలా విషయాలు నేర్పించాడు. ఒకటి ప్రపంచమంతా దుఃఖమయం. రెండు అన్ని దుఃఖాలకు కారణం కోరికలు, కోరికలను నివారించాలి. మూడు అష్టాంగ మార్గాల ద్వారా కోరికలను నివారించవచ్చు. అష్టాంగ మార్గాలంటే సరైన దృష్టి, సరైన క్రమం, సరైన మాట, సరైన లక్ష్యం, సరైన జీవనం, సరైన ప్రయత్నం, సరైన అవగాహన, సరైన ధ్యానం. ఇది మనకి అంటే బుద్ధుడు మనకి పంచశీల విధానం కూడా చెప్పాడు. పంచశీలం అంటే మనకి సత్యం మాట్లాడాలి, అహింస చేయకూడదు, దొంగతనం చేయకూడదు, మద్యపానాన్ని సేకరించకూడదు, వ్యభిచారం దూరంగా ఉండాలని చెప్పారు. ఇది మనకి ఇవి మనం దే బుద్ధుడికి మనం దండం పెట్టకపోయినా పర్లేదు, కానీ ఇవి మనం పాటిస్తే మాత్రం ఖచ్చితంగా బుద్ధుడు మనకిచ్చిన ఈ సూచనలు అయితే చాలా చాలా మంచివి. మనకి ఇంకో విషయం చెప్పుడు, బుద్ధుడు బుద్ధుడు దేవుడికి మౌనంగా ఉండేవాడు, అది కూడా గుర్తుంచి పెట్టుకుని ఫ్రెండ్స్. ఇది ఓవరాల్గా వీడియో అయితే నేను రాయటానికి కూడా కష్టపడ్డాను అండ్ వీడియో చేయడానికి కూడా చాలా కష్టపడ్డాను, అది మీకు తెలీదు. ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి, కింద ఉంటుంది. మీరు నాకు చేయవలసిన అదే ఒక హెల్ప్. అలాగే బుద్ధుడి కోసం మీరు ఏమైనా తెలుసుకున్నారనుకుంటే ఇది మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.